ఎవరు మనస్సులకు తల్లి అంటే వేదమాత. ఆ వేదమాతను తెలుసుకుంటేనే నీ మానసిక వికాసం అనేది ఉంటుంది. లేకపోతే పాశవిక జీవనము అంటే పశువుల్లాగా బతకడమే, మానసిక వికాసం ఉండదు. అండమాన్ నికోబార్ ఆఫ్రికా అక్కడికి వెళ్ళి చూడండి, ఇప్పటికి కూడా కేవలం పాశవిక జీవితం, ఆటవికులు అంటారు. ఏముండదు, నరమాంస భక్షణ. మనం వెళితే మనం తినేస్తారు ఇంక వాళ్ళు చక్కగా. బట్ ఎందుకు అంటే వాళ్ళకు వేదమాత తెలియదు, మనోవికాసం లేదు, కేవలము బతుకుతున్నారు అలాగా. కాబట్టి ఆ వేదమాతను తెలుసుకొని ఆ మాతను నీకు నీ మనోవికాసానికి నేతగా స్వీకరిస్తేనే అప్పుడు మానవ జన్మ సఫలమవుతుంది. క్లాస్ రూమ్కి వచ్చి రోజు నిద్రపోయిపోతే ఫస్ట్ క్లాస్ రారు, వస్తే అటెండెన్స్ వస్తుంది అంతవరకే. అలాగా మన మానవ జన్మ ఎత్తి ఊరికే వండుకోవడం, తినడం, ఉతుక్కోవడం, జమ చేసుకోవడం, పిల్లలు కనడం, సంతానం, ఇవి రకరకాల వ్యాపకాలు అన్నమాట. సరే, అన్నీ చేసుకో, నీకు ఇష్టం కాబట్టి అది ఆపలేం, చేసుకో. దానితో పాటుగా వేదము తెలుసుకుంటున్నావా? వేద శాస్త్రాల్లో ఉపదేశాన్ని తెలుసుకుంటు ఏమీ లేదు, ఏమీ లేదు. క్లాస్కి వస్తున్నావు, రోజు కాలేజీకి మంచిగా మేకప్ అయ్యి వస్తున్నావు, సెంటు కొట్టుకుంటున్నావు, కొత్త కొత్త ఫ్యాషన్ బట్టలు వేసుకుంటున్నావు, షూస్ వేసుకుంటున్నావు, ఫీజులు కడుతున్నావు, టిఫిన్ డబ్బా తెచ్చుకుంటున్నావు, కానీ చదువు మాత్రం శూన్యం అన్నట్టుంది మానవ జాతి. ఇప్పుడు ఎందుకు వచ్చాము ఈ లోకంలోకి అంటే కావో పివో మౌజ్ బనావో, తిను తాగు తందనాలాడు, అందుకోసమే అనుకుంటున్నారు చాలామందికి. ఏమీ లేదు, పెళ్ళైనా చావైనా పుట్టినరోజైనా పెళ్లి రోజైనా గృహప్రవేశమైనా మేకలు కొయ్యాలి, కోళ్ళు కొయ్యాలి, గొర్రెలు కొయ్యాలి. ఆ రక్తము తర్పణం చేస్తే అప్పుడు వాళ్లకు తృప్తి. మేకను కొయ్యడం లేదా మీరు, మేకను కొయ్యట్లేదా, అయ్యో ఇంత ఘోరం అండి అని ఇట్లా ఆశ్చర్యపోతారు. ఇంత నీచమైనటువంటి దిగజారిపోయి ఉన్నారనమాట. ఎక్కడో కాదు, భారతదేశంలో ఇక్కడే ఉన్నారు. కాబట్టి ఎందుకు ఇది జరుగుతుందంటే వేదమాత తెలియదు. తల్లి లేని బిడ్డ ఏమంటారు? అనాథ అంటారు. అనాథను గౌరవించరు ఎవరు, తంతారు. ఎందుకంటే తన్నినా ఎవడొచ్చి అడగడు కదా. అలా తన్నులు తింటూ పెరుగుతాడు అనాథ. భారతీయులు హిందువులు వేదమాతను మర్చిపోయినందుకు వెయ్యేళ్ల నుంచి తన్నులు తింటూనే ఉన్నారు. బుద్ధి రావట్లేదు, తెలుసుకోవడం లేదు. నా తల్లి ఎవరు, ఎక్కడుంది, నా నిజమైన మానసిక మాత ఎవరు, ఆత్మను ఉద్ధరించే మాత ఎవరు అనేది తెలుసుకోవట్లేదు. చెప్పారు అన్ని మహర్షులు శాస్త్రాలు, కొత్తగా మనం తొవ్వి తీసేదేమీ లేదు. కాబట్టి అటువంటి ఆ వేదమాత స్తుతి ఇప్పుడు ఆ వేదమాతను మనం తెలుసుకుంటే ఏమిటి లాభం అంటే ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం బ్రహ్మలోకం కూడా సిద్ధిస్తుందని చెప్తుంది. ఇవన్నీ లాభాలు ఉన్నాయి. తల్లిని తెలుసుకుంటే ఊరికే తెలుసుకోవడం సరిపోదు, తెలుసుకోగానే ఆ తల్లి ఊరుకోదు. నా బిడ్డ వచ్చాడు, నా కొడుకు వచ్చాడని ఎన్ని అష్ట ఐశ్వర్యాలు కురిపిస్తుందట.
మరి మామూలు విషయం అది. కానీ మన భారతీయులు విగ్రహాల యొక్క మాయలో పడిపోయారు. బొమ్మలు బొమ్మలు బొమ్మల పెళ్ళిళ్ళు చిన్నప్పటి నుంచి అలవాటు. ఇంకా బొమ్మల పెళ్ళిళ్ళు, ఆ బొమ్మల పెళ్ళిళ్ళే పెద్దయ్యాక ఆ సీతారాముల కళ్యాణం అంటున్నాము, శివ కళ్యాణం అంటున్నాము, రకరకాల పేర్లతో అవే పెళ్ళిళ్ళు. మన పెళ్ళి మనం చేసుకోవడం చేత కాదు, దేవుళ్ళ పెళ్ళిళ్ళు చేస్తున్నాం మనం ప్రతి సంవత్సరం. అది కూడా ఇది ఎంతవరకు శాస్త్రాల్లో చెప్పారా అంటే ఏ వేదంలో చెప్పలేదమ్మా. ఇది మనిషి యొక్క బుద్ధిలో పుట్టిన ఆలోచనలు, ఇవి వేదంలో చెప్పినవి కావు ఇవి. నా పెళ్లి చేయవని రాముడు వచ్చి చెప్పాడా? సీతమ్మ చెప్పిందా? కానీ యజ్ఞము చేయమని భగవంతుడు చెప్పాడు. వేదములో వందల కొద్ది వేల కొద్ది మంత్రాలు ఉన్నాయి. యజ్ఞం చేయండి. ప్రాత ప్రాత గృహపతిన్నో అగ్ని సాయం సాయం సౌమనసస్య దాత. ఉదయం యజ్ఞం చేస్తే సాయంకాలం వరకు మీ మనస్సు పవిత్రంగా ఉంటుంది. సాయంకాలం యజ్ఞం చేస్తే తెల్లవారుజాము వరకు మళ్ళీ మనస్సు పవిత్రంగా ఉంటుందని చెప్తుంది వేదం. నా పెళ్లి చేయమని దేవుడు చెప్పట్లేదు. దేవుడికి ఎవడు పెళ్లి చేసేది? మన పెళ్లి చేతకాకనే బ్రోకర్ల చుట్టూ, మ్యారేజ్ బ్యూరోల చుట్టూ, పెళ్లిళ్ళ పేరేల చుట్టూ తిరుగుతున్నారు ఒక్కొక్కరు. కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులన్నీ మానేసుకొని వేదమాతను మనం స్వాధ్యాయం చేయాలి. గాయత్రి జపం చేసుకోవాలి, లేకపోతే ఓంకార జపం చేసుకోండి. మాకేం వేదాలు తెలియదంటే పర్వాలేదు, వేదము నీ మనసులోనే ఉంది, తవ్వాలి అంతే. ఓంకారముతోటి సమస్తము సాధ్యమే. కనుక ఇప్పుడు ఆ వేదమాత స్తుతి మంత్రంతో ఆహుతిస్తాం. ఓం స్తుతామయా వరదా వేదమాతా ప్రచోదయంతాం భావమానీ ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం స్వాహ. ఇదం గాయత్ర్యై దన్న మమ. ఇప్పుడు గాయత్రి మంత్రం. ఓం భూ.